హ్మ్.
పనికి మాలిన నా కొడుకులు అందరూ ఇండియాలో కూర్చున్నారే, నీకు లైఫ్ లో ఆడిది ఆడే చూసుకోలేకపోతున్నాడు, నేను ఇంతమందిని తీసుకొచ్చేస్తున్నా నా గురించి మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
వాడి ఫ్యామిలీని వాడు చూసుకోలేకపోతున్నాడు, ఆడి బతుకు ఆడికి లేదు అక్కడ, నా గురించి మాట్లాడతాడు. వస్తా నేను ఇండియా వస్తా, ఇండియా వచ్చి ఆడి కథ ఏందో ఆడేందో అది కూడా చూస్తా. మొత్తం నీకు నీ- ఆ పని అవ్వకపోవడం ఏముండదు నాన్న.
ఆ!
ఒకవేళ నీ పర్ఫార్మెన్స్ బాగోక ఏదన్నా ఆడి ఇంటర్వ్యూ తీసుకుని నీకు అసలు ఏం మాట్లాడకుండా నువ్వు జీరో గాడి అయితే, ఒకవేళ ఆడు ఏదన్నా రిజెక్ట్ చేసి డెసిషన్ బ్యాడ్ గా వస్తే, మనకు అనుకూలంగా రాకపోతే, అప్పుడు నీ కార్డు రిజెక్ట్ అయితే నేను అప్పుడు రిఫండ్ ఇస్తా మిగతాయి మొత్తం.
హ్మ్. అదేలే సార్.
ఓకే, నేను చెప్పాను కదా ఆ కమిట్మెంట్ ప్రకారం, అది కూడా నీ తప్పు ఉంటేనే, నా తప్పు ఏముండదు దాంట్లో, ఈ జీరో పర్సెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటికి నీకు డబ్బులు ఇస్తా అన్నా నేను.
ఆ!
నువ్వు ఆన్సర్ చేయకపోయినా నేను మిగతా యాభై వేలే కట్ చేసుకుని మిగతా ఇచ్చేస్తా.
అదే సార్.
ఓకేనా?
అదే అవి అసలు ఈ వీడియో చూసిన దగ్గర నుంచి ఏం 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 అర్థం కాక చేశాను సార్ నేను.
ఏం కాదు, ఏం కాదు నాన్న. అంతకు ముందు కూడా వీడియో ఒకటి చేశాడు, గుర్తుందా నీకు? Srinath అని తెలుసో తెలియదు?
Srinath, Srinath. ఆ! తెలుసు సార్. సార్ సార్ ఒక ఇరవై, ముప్పై కన్సల్టెన్సీల చుట్టూ తిరిగి ఆఖరికి మీ దగ్గరికొచ్చాం సార్ మేము.
అంతకుముందు ఇంకొకటి చేశాడు, ఆడు ఏమయ్యాడు? ఉమ్, కదా.
హ్మ్. హ్మ్.
నేను పని చే- నేను ఇప్పుడు మనం కాకుండా ఇప్పుడు నీకే Hyderabad లోనే కొన్ని కన్సల్టెన్సీలు, వందల కన్సల్టెన్సీలు ఉంటే పదుల కన్సల్టెన్సీలు మనకి అప్లికేషన్స్ ఇచ్చేయి. మళ్ళీ వాళ్ళందరికీ డాక్యుమెంట్స్ చేయించి యూరోప్ లో work permit చేయించేది నేను.
హ్మ్.
యూరోప్ అప్లికేషన్ ఈ స్టూడెంట్ వీసాలు చేసేది మనం.
హ్మ్.
ఓకే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా తిరిగి తిరిగి మన దగ్గరికి వస్తుంది.
ఓకే.
ప్రాసెసింగ్ ఫీజు ఎక్కువ తీసుకుంటారు, ఒక లక్ష రూపాయలు వాళ్ళు మార్జిన్ పెట్టుకుని చేస్తారు, అంతే తేడా.
ఆ! హ్మ్.